sit దర్యాప్తులో దాదాపుగా అప్పటి ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎంగా పనిచేసినటువంటి నారాయణ స్వామిని సుదీర్ఘంగా దాదాపుగా 10 గంటల పైనే విచారణ చేశారు. అనేకమైనటువంటి క్వశ్చన్స్కి ఆయన్ని ఆన్సర్ అంటే క్వశ్చన్స్ చేసినప్పుడు ఆయన ఆన్సర్ చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. ఆయన్ని అడిగారనమాట, ఆటోమేటివ్లో నుంచి ఎవడు మిటేషన్లోకి అంటే పేమెంట్ మోడ్లోకి ఎవరు మార్చారనే దానికి ఆయన అసలు నేను పాలసీని రూపాంతరం చేయలేదు, అసలు ఆ పాలసీ గురించి నాకు అవగాహన లేదు, అదంతా కూడా ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు రూపాంతరం చేస్తే నేను జస్ట్ ఊరికి సైన్ చేశానని చెప్పాడు. దాదాపుగా 100 ప్రశ్నలకు సమాధానాలు ప్రశ్నలు వేస్తే ఒక్క ప్రశ్న కూడా ఆయన దగ్గర సరైన సమాధానం చెప్పలే. ఒక ఎక్సైజ్ శాఖ మంత్రి, అంతేకాకుండా ఒక డిప్యూటీ సీఎం గారి పరిస్థితి ఇంత దారుణంగా ఉంది. అసలు నాకు అర్థం కావట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఒక ఎక్సైజ్ శాఖ మినిస్టరు తన శాఖ మీద పూర్తి స్థాయిలో పట్టు లేకుండా, కనీసం ఆ శాఖ మీద తనకి అవగాహన లేకుండా అతను ఒక డమ్మీ క్యాండిడేట్గా నిలబెట్టిన మాట వాస్తవం కాదా? కేవలం సంతకాలు పెట్టడానికి మాత్రమే ఆయన్ని ఎక్సైజ్ శాఖ మినిస్టర్గా పెట్టుకున్నాడు. ఇందుకు కూడా ప్రధానమైన కారణం ఏంటంటే, ఈయన్నే ఎందుకు పెట్టుకున్నారంటే యాక్చువల్గా నారాయణ స్వామి అనేటువంటి వ్యక్తి ఒక రకంగా అమాయకుడే, పెద్దగా మాట్లాడేటువంటి వ్యక్తి కాదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తులో ఈ లిక్కర్ స్కామ్ మీద మనం పెద్ద ఎత్తున అవినీతి చేసి దందా చేస్తే ఎప్పుడైనా దీని మీద అరెస్ట్ చేయాల్సి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్సైజ్ శాఖ మినిస్టర్ని విచారణ చేస్తారు. అతను సరైనటువంటి సమాధానం చెప్పకుండా యాక్షన్ తీసుకుంటే ఒక దళిత ఎమ్మెల్యేని అలాగే మినిస్టర్ని అరెస్ట్ చేశారు, Chandrababu నాయుడు గారికి దళితుల మీద ఇది ప్రేమ ఇంతే అని చెప్పటం కోసమని, ఆ దళిత కార్డు వాడటం కోసమని అమాయకమైనటువంటి నారాయణ స్వామిని ఇందులో ఇరికించడం జరిగింది. వాస్తవానికి ఆయన ఎక్సైజ్ శాఖ మినిస్టర్ పేరుకు మాత్రమే, ఆ శాఖ మీద ఆయన జస్ట్ సంతకాలు పెట్టడానికి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉన్నటువంటి ఒక రబ్బర్ స్టాంప్ లాంటి వ్యక్తి. అతనికి ఆ ఆర్థిక ట్రాన్సాక్షన్స్ మీద కానీ, అసలు ఆ పాలసీల రూపకల్పన కానీ, ఆ పాలసీని ఎలా తయారు చేశారనే దాని మీద అసలు ఆయనకు అవగాహన లేనటువంటి పరిస్థితి. ఈయన పాపం అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభలో Chandrababu నాయుడు తిడుతున్న వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ ఇస్తున్నారని ఈయన కూడా నాకు ఇంకేమన్నా ప్రమోషన్ ఇస్తాడేమో నా అని ఉద్దేశంతో ఈయన ఒక నిండు శాసనసభలో మాట్లాడుతూ ఏం మాట్లాడాడు, Chandrababu నాయుడిని ముండా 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 అని మాట్లాడాడు. అలాంటి నారాయణ స్వామి నేను మాట్లాడుతుంది ఏంటంటే, నిన్ను ముండగా ఉంచి పనికి మాలిన పనులన్నీ వాళ్ళు చేసుకుని ఈరోజు ఆ శాఖలో సంతకాలు చేసి దాదాపుగా 5 గంటలు సుదీర్ఘ విచారణ చేసి 100 క్వశ్చన్లు అడిగితే ఏ ఒక్క క్వశ్చన్కి ఈయన సమాధానం చెప్పలేక కిమ్ము ననకుండా మామూలుగా సైలెంట్గా ముండలాగా సోఫాలో కూర్చున్న పరిస్థితి నారాయణ స్వామిది. ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి ఏంటి అని అంటే, అసలు ఆయన పేరుకు మాత్రమే ఆ శాఖకి మినిస్టర్గా ఇచ్చారు. ఆయన దాని ఆ శాఖలో పాలసీలు ఏంటి, ఆ పాలసీ రూపకల్పన ఏంటి, ఆ పాలసీని ఎంతవరకు ప్రజల్లోకి వెళ్తుంది, ఆ పాలసీని ఎవరు హ్యాండిల్ చేస్తున్నారు, దాన్ని ఎవరు డీల్ చేస్తున్నారు అనేది ఏమీ తెలియదు. కేవలం ఒక డమ్మీ క్యాండిడేట్, కేవలం వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి చేతిలో ఒక రబ్బర్ స్టాంపు లాగా ఆయన మినిస్టర్ పదవిని ఎలగబెట్టాడు. అది ఆయన narayana swamy డిప్యూటీ సీఎం. ఆయన ఒక narayana swamy మినిస్టరే కాదు, డిప్యూటీ సీఎం కూడా. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అసలు అది భలే ఉండేది. ఒక రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి, 3 రాజధానులు, 5 డిప్యూటీ సీఎంలు. అబ్బో అప్పట్లో అదొక పెద్ద వండర్గా ఉండేది, ఏక్ వండర్గా ఉండేది ఆంధ్రప్రదేశ్లో. అప్పట్లో దీని మీద పెద్ద ఎత్తున సెటైర్లు కూడా వేయటం జరిగింది. కాబట్టి ఈయన పేరుకు మాత్రమే మంత్రి, పేరుకు మాత్రమే డిప్యూటీ సీఎం. ఆ జిల్లాలో కనీసం ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేని చేతగాని ఒక అసమర్థ వ్యక్తి narayana swamy. ఒక నిండు ప్రెస్ మీట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ యొక్క నారాయణ స్వామిని, నీకు వయసు పెరిగింది, బుద్ధి పెరిగిందిరా, సీఎం ఫోన్ ఎలా అంటే ప్రెస్ మీట్ ఎవరిలా మాట్లాడాలో కూడా తెలియదా అని చెప్పి పబ్లిక్గా మాట్లాడినటువంటి వీడియో అప్పట్లో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతూ రెడ్ల అహంకారం ముందు దళిత బిడ్డలు బందీ అయిపోయారని చెప్పేసి అప్పట్లో చెప్పారు. కానీ అప్పట్లో తప్పనిసరి పరిస్థితిలో ఏదో ఆయన పదవి కాపాడుకోవడానికి ఆయన బయటకు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చినప్పటికీ వాస్తవం ఏంటనేది ఈరోజు రాష్ట్ర ప్రజలకు తత్వం బోధపడింది. ఇప్పుడు ఎవరైనా కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలో నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలని ఎవరైనా కానీ జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే వైసీపీ కార్యకర్తలు కానీ మాట్లాడితే ఎస్సీ ఎస్టీ బిడ్డలు చెప్పుతో కొట్టేటట్టు పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే అసలు ఒక ఎక్సైజ్ మినిస్టర్కి ఆ పాలసీ మీద అవగాహన లేకపోవడం ఏంటి? ఆ పాలసీని డిజైన్ చేసిన దాని మీద ఆయనతో సంప్రదించకుండా, ఆయన్ని అనుమతి తీసుకోకుండా కేవలం ఆయన సంతకం మాత్రమే తీసుకొని ఆ పాలసీని ఎట్లా ఆమోదించారనేది ఇప్పుడు యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా విస్తుపోయి ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఆయనకు తెలీదు అసలు ఈ ఈ అంటే లిక్కర్ పాలసీని చేంజ్ చేస్తుంది తెలియదు, లిక్కర్ని ఇలా ప్రభుత్వ పరం చేస్తున్నట్టు తెలియట్లేదు, ఈ ప్రభుత్వం ఎంత అమ్ముతుంది, ఎంత కలెక్ట్ చేసింది, మద్యం శాఖ ఎవరి కనుసైగలో నడిచింది, ఏం లేదు. ఒక డమ్మీ క్యాండిడేట్ అంతే. narayana swamy అనేటువంటి వ్యక్తి ఒక డిప్యూటీ సీఎం, ఒక ఎక్సైజ్ శాఖ మినిస్టర్, డమ్మీ క్యాండిడేట్, ఒక డమ్మీ రబ్బర్ స్టాంప్ లాంటి వాడు. సో ఆయన జగన్మోహన్ రెడ్డి మన చేతిలో రబ్బర్ స్టాంప్ ఉంటే ఎక్కడ గుద్దమంటే అక్కడ గుద్దుకుంటాం. అట్లాగే జగన్మోహన్ రెడ్డి చేతిలో ఎక్కడ సంతకం పెట్టమంటే ఆయన అక్కడ సంతకం పెట్టాడు. అందుకని చెప్పేసి ఆయనకి ఏం తెలియదు. సిట్ వాళ్ళు ఆయన్ని మీరు 5 గంటలు కాదు 4 రోజులు సుదీర్ఘ విచారణ చేసినా ఆయన దగ్గర సమాచారం రాదు. అసలు ఆయన శాఖ మీద ఆయనకు పట్టే లేదు, ఆ శాఖ మీద ఆయనకు అవగాహనే లేదు. ఆ పాలసీలన్నీ రూపొందించింది ఆయన సంప్రదించేవాడు రూపొందించలా. కేవలం ఆయన ఒక డమ్మీ రబ్బర్ స్టాంపుగా పెట్టుకొని వాళ్ళు ఈ పాలసీని రూపొందించారు. ఈ పాలసీల ద్వారా కోట్ల రూపాయల డబ్బుల్ని వాళ్ళు కొల్లగొట్టడం జరిగింది. ఇవాళ నిన్న ఎప్పుడు ఇవాళ మీడియా ముందు మాట్లాడుతున్నారు, నా సంగతి Chandrababu నాయుడు తెలుసు, ప్రభుత్వం అమ్మినటువంటి మద్యం షాప్లో ఏ విధంగా స్కామ్ జరిగింది, అని చెప్పి మాట్లాడుతున్నాడు. తప్పులేదు ఆయన అలా మాట్లాడటంలో, ఎందుకంటే ఆయనకేం సబ్జెక్ట్ లేదు, ఆయనకేం ఇన్ని సంప్రదించలేదు, ఆయనకేం తెలియదు. ఆయనకి తెలిస్తే ఇన్ని వేల కోట్ల రూపాయలు స్కామ్ చేసేటువంటి శాఖ నేను మినిస్టర్గా ఉన్నానని చెప్పి ఆయన పాపం అప్పట్లో ఎనుదిరిగేవాడు. అందుకే నోట్లో నాలుక లేనటువంటి వ్యక్తిని ఏరి కోరి ఈ ఎక్సైజ్ శాఖ మినిస్టర్గా నియమించింది అప్పటి ప్రభుత్వం. వాస్తవ విషయం ఇది. ఏరి కోరి ఎక్సైజ్ శాఖ మినిస్టర్ ఇవ్వటానికి కారణం ఏంటంటే ఈయన అమాయకుడు, ఈయన ఏదో ఒక మినిస్టర్ ఆ ప్రోటోకాల్ పాటిస్తే చాలు, జిల్లా మీద ఎట్ట చిత్తూరు జిల్లా మొత్తం మీద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆర్కే రోజా, అట్లాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పెత్తనం చేస్తున్నారు కాబట్టి మనం పీకేదేం లేదు అనే ఉద్దేశంతో ఒక మినిస్టర్గా జగన్మోహన్ రెడ్డి చేతిలో ఒక రబ్బర్ స్టాంప్గా ఆయన గత 5 ఏళ్ళు మిగిలిపోయాడు, పాపం అమాయకంగా మిగిలిపోయాడు. కాబట్టి ఆయన ఇప్పుడు మీరు ఎవరు బలవంతం చేసినా, సిట్టు దర్యాప్తు చేసినా, ఆయన అప్రూవల్గా మారాలన్నా ఆయన మారటానికి ఏముంది అసలు? ఆయనకి సబ్జెక్ట్ ఏం లేదు అక్కడ. మీరు సిట్టు కూడా గమనించాలి. ఈ జగన్మోహన్ రెడ్డి సింపతి కార్డు కోసమే ఆ దళితునైనటువంటి ఒక వ్యక్తిని దానికి మినిస్టర్ చేశాడు, అంతేగాని ఆయనకి ఎటువంటి అవగాహన లేదు ఆ శాఖ మీద, నేను క్లియర్గా చెప్తున్నా. కాకపోతే ఆయన కూడా ఏంటంటే మిగతా వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డిని ప్రసన్నం చేసుకుంటామని ఆ రోజుల్లో అందరూ చూసి ఆయన కూడా అలాగే ఇమిటేషన్ అయిపోయి ముండా ముండా అని మాట్లాడి చివరికి ఇవాళ ఏమైంది, విచారణలో ఆయన పెద్ద పుండాకోరు గారని తేలిపోయింది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఒకటే, దళిత బిడ్డల్ని అమాయకంగా బలి చేయటం కోసం, బలి పశువులు చేయటం కోసం ఈరోజు ఎక్సైజ్ శాఖకి ఆయన మినిస్టర్ చేశాడు. చాలా దారుణాదారుణమైన విషయం, చాలా అమాయకంగా బలి చేసినటువంటి మాత్రం వాస్తవ విషయం. జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి మాట్లాడతాడు. ఈ అసలు ఎందుకు నారాయణ స్వామిని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది అంటే, జస్ట్ అక్కడ ఉన్నటువంటి బిగ్ బాస్ని టచ్ చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఎక్సైజ్ మినిస్టర్ని ఒకవేళ అదుపులో తీసుకుంటే, కస్టడీలో తీసుకుంటారు. కానీ పూర్తి సమాచారం ఏదైతే ఉందో ఆ సమాచారం మొత్తం ఏపీ బేవరేజ్ వాసుదేవరెడ్డి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని రాజు కసిరెడ్డి, రాజు కసిరెడ్డి దగ్గర చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి, అట్లాగే ఏదైతే ఈ డబ్బులు డిస్ట్రిబ్యూషన్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే వెంకటేష్ నాయుడు, ఇలా ఒక్కొక్కరు వాళ్ళు వీళ్ళ చరిత్రల గురించి వీళ్ళే కీలకదారులు. ఈయన కేవలం ఒక బొమ్మ అంతే.